మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారపు కథ. ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారపు కథ అంటే పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి భార్య చనిపోయింది. ఆయనకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె పేరు సుశీల అన్నమాట. ఆ పిల్ల చిన్న పిల్లగా ఉన్నప్పుడే తల్లి కరువైంది, అంటే తల్లి చనిపోయింది. తల్లి చనిపోతే అందరూ బంధుమిత్రులు అందరూ కూడాను నువ్వు మరల వివాహం చేసుకో అని చెప్పి అందరూ చెప్పిన మీదట అతను మరల వివాహం చేసుకుంటాడు ఆ బ్రాహ్మణుడు. అయితే వివాహం చేసుకున్నాడు. కానీ ఈ పిల్లకి ఆ వచ్చినటువంటి పిన్ని గారు ఎవరైతే ఉందో సవితి తల్లి ఈ అమ్మాయిని ఇబ్బందులు పెడుతూ ఉండేదన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే నానా కష్టాలు పెడుతూ ఉండేది. సరే, ఈ అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది. మళ్ళా వివాహం చేసుకున్నాడు కదా తండ్రి, అంటే ఆ సవితి తల్లికి కూడాను ఒక కుమారుడు కలుగుతాడు. ఆ సవితి తల్లి ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నప్పుడు ఆ పిల్లవాడిని ఎత్తుకోవటానికి గాను ఈ పిల్లకి నేను పనులు చేసుకుంటూ ఉంటానమ్మా, నువ్వు మీ తమ్ముడిని ఎత్తుకో అని చెప్పి ఆ ఎత్తుకున్నందుకు గాను రోజు ఒక బెల్లపు ముక్క అనేటటువంటిది ఇస్తూ ఉండేది ఆ పిన్ని గారు. ఇస్తూ ఉంటే ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆడుకోవటానికి బొమ్మలు ఏమీ లేవు అని చెప్పి అంత మట్టి తీసుకొని ఆ మట్టితో లక్ష్మీదేవి ప్రతిమని తయారు చేసుకుంటుంది. తయారు చేసుకొని అక్కడ ఇక్కడ చెట్ల దగ్గర ఉన్నటువంటి పెరట్లో ఉన్నటువంటి పూలు అవి కోసుకొచ్చి అక్కడ తను చేసినటువంటి బొమ్మ ఏదైతే ఉందో లక్ష్మీదేవి బొమ్మ, ఆ బొమ్మ దగ్గర పెట్టి, అంటే ఆ అమ్మాయికి ఆట రూపంగానే పూజ చేసింది అనమాట. ఇక ఆ పిన్ని గారు ఇచ్చినటువంటి రోజు మరి పిల్లవాడిని తమ్ముడిని ఎత్తుకున్నందుకు గాను చిన్న బెల్లపు ముక్క ఇచ్చేది కదా. సాధారణంగా చిన్న పిల్లలు ఎవరు ఏం చేస్తారు, బెల్లపు ముక్కలు ఇస్తే గబుక్కుని నోట్లో వేసుకుంటారు. ఈ అమ్మాయి అలా చేయకుండా అక్కడ తను తయారు చేసుకున్నటువంటి లక్ష్మీ బొమ్మ ప్రతిమ ఏదైతే ఉందో ఆ ప్రతిమకి నివేదన చేసి ఆ తర్వాత తను తినేదన్నమాట. అట్లా చిన్నతనం నుంచి జరుగుతూ వచ్చింది. ఈ పిల్ల పెరిగి పెద్దదైంది. పెద్దదైన తర్వాత అమ్మాయికి వివాహం జరిగింది. వివాహం అయ్యి అత్తవారింటికి వెళ్ళింది. అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అత్తవారింట్లో వారు అప్పటి వరకు కూడాను అంతంత మాత్రంగా ఉంది వాళ్ళ పరిస్థితి. కానీ ఈ అమ్మాయి కాలు పెట్టినటువంటి వేళ విశేషం. ఈ అమ్మాయి వెళుతూ వెళుతూ ఏం చేసింది, చిన్నప్పుడు తను తయారు చేసుకున్నటువంటి లక్ష్మీ ప్రతిమ ఉంది కదా, దాన్ని కూడా తన వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళింది అనమాట మమకారంతో. సరే, అత్తగారింట్లో అడుగు పెట్టిన తర్వాత ఆ అమ్మాయి వేస్తే వెయ్యి రూపులా అన్నట్టుగా బ్రహ్మాండంగా వాళ్ళకి చక్కగా కలిసి వచ్చి ఆస్తిపాస్తులు వాళ్ళు స్థితిమంతులయ్యారనమాట. సరే, ఈ ఈ అమ్మాయి చక్కగా సుఖంగా ఉంది. కానీ పుట్టింట్లో వాళ్ళు మటుకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ నాన్నగారు, పిన్ని, తమ్ముడు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్న విషయం తెలుసుకుంటుంది. తెలుసుకొని సరే ఒకసారి తమ్ముణ్ణి రమ్మంటుంది. తమ్ముణ్ణి రమ్మని చెప్పి సరే ఒక చెప్పుల జోడు తీసుకొని దాంట్లో కొన్ని వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చి పంపిస్తుంది. ఇస్తే తమ్ముడు ఏం చేస్తాడంటే అక్కడ ఏదో చెరువు ఉంటే చెరువు దగ్గర అక్కడ పెట్టి కాలకృత్యాలు తీర్చుకుందాం అనుకుంటాడు. ఇంతలోకి ఆ కుక్క వస్తుంది. ఆ కుక్క కాస్త అది తీసుకొని వెళ్ళిపోతుంది. మళ్ళా కొంతకాలానికి తెలుసుకుంటుంది, అయ్యో నేను వరహాలు ఇచ్చానే, ఇచ్చినా కానీ వీళ్ళకి ఇంకా దారిద్ర్యం పోలేదే అన్న విషయం తెలుసుకొని మరలా తమ్ముడిని రమ్మని ఇంకా కొన్ని వరహాలు ఇచ్చి ఏం చేస్తుందంటే ఈసారి ఒక చెప్పుల జోడు తీసుకొని ఆ చెప్పుల జోడులో మొత్తం అన్నీ కూడాను వరహాలు పెడుతుంది. అది కూడా అక్కడ పెడతాడు, అది కూడా పోతుంది. తర్వాత మళ్ళా తెలుసుకుంటుంది. తెలుసుకొని ఒక కర్ర తీసుకుంటుంది. ఆ కర్రకి మొత్తం అంతా కూడా గుడ్డ కట్టి దాంట్లో కొన్ని వేస్తుంది వరహాలు. ఇట్లా ఈసారి కూడా ఫలితం లేకపోతుంది. వాళ్ళు మళ్ళీ ఇది కూడా ఎవరో తీసుకొని వెళ్ళిపోతారు. సరే ఇంతలోకి ఆ మళ్ళా తెలుసుకుంటుంది. తెలుసుకొని వీళ్ళకి ఇంకా ఇబ్బందులు తీరలేదే అని అనుకొని ఒక గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయలో ఉన్నటువంటి గుజ్జు మొత్తం తొలిచేసి దాన్ని నిండుగా వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చి పంపిస్తుంది. తమ్ముడు ఏం చేస్తాడంటే అక్కడ చెరువు గట్టు ఉంటే చెరువు గట్టు మీద దాన్ని కాస్త పెట్టేసి అక్కడ దాహార్తిని తీర్చుకుందామని ఒక చెరువులోకి దిగుతాడనమాట. అక్కడ దాహార్తిని తీర్చుకొని పైకి వచ్చి చూసేసరికి అది ఉండదు, ఎవరో తీసుకొని ఇది బాగుందే పండు అని వెళ్ళిపోతారనమాట. అంటే వాళ్ళ కర్మఫలం ఇంకా తీరలేదు అని చెప్పి అమ్మాయి అనుకొని ఇట్లా కాదు, పిన్ని గారిని మా అమ్మగారిని పిలిచి పిన్ని గారిని ఎట్లయినా సరే పూజ చేయించాలి, లక్ష్మీదేవి పూజ, మార్గశిర లక్ష్మీవార పూజ చేయించాలి అని అనుకుంటుంది. అనుకొని పిలుస్తుంది. పిలిచి సరే మొదటి వారం అంతా కూడాను పిలిచి తను ఎలాగో పూజ చేసుకుంటోంది కదా, ఏర్పాట్లు చేసింది కదా, అమ్మ నువ్వు కూడా నాతో పాటే చేసుకో పూజ అని అంటే అలాగేనమ్మా పూజ చేసుకుంటానని వస్తుంది. సరే మొదటి వారం ఏం చేస్తుంది, పిల్లలకి చద్దన్నం పెడుతూ తను కూడా తినేస్తుంది ఆ తల్లి. ఆ విధంగా మొదటి వారం కూతురే చేసుకుంటుంది. రెండో వారం ఏం చేస్తుంది, పిల్లలకి తలంటు పోస్తూ తను కూడా తల రుద్దుకుంటుంది. ఆ వారం చేసుకోదు. ఇంకా మూడో వారం వచ్చేసరికి పిల్లలకి తలకి నూనె రాసి దువ్వుతూ తను కూడా తల దువ్వుకుంటుంది. ఇక నాలుగో వారము ఏం చేస్తుందంటే ఇట్లా మూడు వారాలు ఉల్లంఘన అయింది, ఈ విధంగా కాదు, ఈసారి మటుకు అమ్మని ఏం చేయాలి పినిగారిని అని ఆలోచించి అక్కడ ఒక గోతిలాగా చేసి దాంట్లో పెట్టి దానిపైన ఒక బాణ లాంటిది, అంటే ఒక బుట్ట లాంటిది ఒక దాన్ని దానిపైన పెట్టేసింది అనమాట. ఈ పిల్లలు ఏం చేస్తారు, నేను పని అంతా ముగించుకొని పూజ సమయానికి నిన్ను పిలుస్తాను, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు, లేకపోతే నువ్వు ఏదో ఒకటి ఇట్లాంటి పనులు చేస్తున్నావు అని చెప్పి చెప్తుంది. చెప్తే అప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్లుగానే అక్కడే ఉంటుంది. కానీ పిల్లలు ఏం చేస్తారంటే అరటిపళ్ళు తిని ఆ తొక్కలన్నీ అందులో ఆ గోతిలో వేస్తారు. ఈమె ఆకలికి తాళలేక ఆ తొక్కలన్నీ తినేస్తుంది. ఆ విధంగా నాలుగో వారం కూడా ఉల్లంఘన అయిపోతుంది అనమాట. ఇంకా ఐదో వారం అమ్మాయి అంటే ఈ మార్గశిర మాసంలో నాలుగు వారాలు ఈ విధంగా అయిపోయింది. ఇంకా ఐదో వారంకి వచ్చేసరికి అమ్మాయి అనుకుంటుంది అనమాట, కాదు ఇట్లా కాదు, నేను ఎక్కడుంటే అక్కడ అని తన చెంగుకి ముడి వేసుకుంటుంది వాళ్ళ అమ్మ చెంగుని. తను ఎక్కడ ఏ పని చేస్తుంటే తన వెంట తిప్పుకుంటూ ఉంటుంది. ఆ విధంగా ఐదో వారం చక్కగా ఇద్దరు పూజ చేసుకుంటారు. తల్లి కూతుళ్ళు ఇద్దరు, అంటే సవితి తల్లి పిల్ల ఇద్దరు పూజ చేసుకుంటారు. అమ్మవారికి యథావిధిగా చక్కగా ఐదో వారం పూర్ణ బూరెలు నివేదన పెడతారు. ఈ అమ్మ ఏదైతే నివేదన పెట్టిందో అది అమ్మవారు స్వీకరిస్తుంది. కానీ ఆ తల్లి పెట్టినటువంటి దాన్ని స్వీకరించదు. స్వీకరించబోతే అమ్మ నేను ఎంత శ్రద్ధగా చేశానో మా అమ్మ కూడా అలాగే శ్రద్ధగా చేసింది కదా, మరి ఎందుకమ్మా ఇలా చేశావు అని అంటే, చిన్నప్పుడు నిన్ను నానా కష్టాలు పెట్టింది కాబట్టి నేను ఆవిడిచ్చినటువంటి దాన్ని నైవేద్యాన్ని నేను స్వీకరించను అని చెప్పి చెప్తుందనమాట. కాదమ్మా, ఆమె కూడా ఇవాళ భక్తిగా చేసుకుంది, ఇక మీదట చక్కగా ఉంటుంది అని చెప్పి చెప్తే అప్పుడు అమ్మవారు ఆవిడ కూడా ప్రసాదం ఏదైతే పెట్టిందో ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తుంది. అంటే ఇటు తల్లి పెట్టింది, ఇటు కూతురు పెట్టింది, ఇద్దరి ప్రసాదాన్ని కూడాను స్వీకరించి వాళ్ళకు ఉన్నటువంటి ఇక్కట్లు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడా పోగొట్టి వారి ఇంట అష్టైశ్వర్యాలు నిండేట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది మార్గశిర లక్ష్మీ వారపు కథ. ఈ కథని ఎవరైతే వింటారో వారికి వారి ఇంట అష్టైశ్వర్యాలు నిండి నిబిడీకృతమవుతాయి.